అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం తమలపాకు మొక్కను నర్సరీ నుండి ఇంటికి తెచ్చుకున్న తర్వాత మట్టిని ఏ విధంగా కలుపుకొని నాటుకోవాలి, తమలపాకు మొక్కకు పాట్ సైజు, తరువాత తమలపాకు మొక్కను ఎండలో పెట్టవచ్చా నీడలో పెట్టాలా అని దాని గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ Durga HomeTalksను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్దాం. తమలపాకు మొక్క పెంచడం చాలా శుభప్రదం. పూజలకు, అన్ని శుభకార్యాలకు ఉపయోగిస్తాం. ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన మొక్క తమలపాకు మొక్క. మెడిసిన్ వాల్యూస్ ఉన్న విలువైన మొక్క తమలపాకు మొక్క. తమలపాకు మొక్కను కటింగ్స్ ద్వారా కూడా మొక్కను పెట్టుకోవచ్చు. ఇది ఇసుకలో బాగా వస్తుంది ఈ మొక్క. కటింగ్స్ పెట్టుకునేటప్పుడు ఇసుక శాతం ఎక్కువ ఉండి మట్టిలో కలుపుకొని పెట్టుకోవచ్చు. నిదానంగా మొక్క పెరిగే కొద్దీ కంపోస్ట్ ఇవ్వవచ్చు మనం. ఈ మొక్కను సన్లైట్లో పెట్టనవసరం లేదు ఎక్కువగా. మనం బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. కొంచెం ఉదయం పూట ఎండ తగులుతున్నా సరిపోతుంది ఈ మొక్కకి. ఈ తీగకు కనుపులు ఉన్నాయి, వేర్లు ఉన్నాయి. అక్కడ కనుపుల దగ్గర నుంచి కనుపుల మధ్యలో కట్ చేసుకొని మొక్క పెట్టుకోవచ్చు. మళ్ళీ కొత్త మొక్క వస్తుంది. నేను నర్సరీ నుండి తెచ్చుకున్నాను ఈ మొక్కను. ఒక వారం రోజులు అలాగే వదిలేశాను. ఇప్పుడు నాటుకుంటున్నాను. నేను ఏ విధంగా నాటుకుంటున్నానో చూపిస్తాను. మీ అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మొక్కలన్నిటికీ ముఖ్యంగా మట్టి కలుపుకునే విధానంలోనే ఉంటుంది మొక్కలు బాగా పెరగడానికి. మట్టి గట్టిగా ముద్దగా ఉండకుండా మనం ఇలా మెత్తగా చేసుకోవాలి. గట్టిగా ఉన్న చోటంతా ఇలా నేను గడ్డపారతో అంత మెత్తగా చేసుకుంటున్నాను. గట్టిగా బండలాగా ముద్దలాగా ఉంటే వేర్లు స్ప్రెడ్ కాకుండా ఆక్సిజన్ అందదు మొక్కల వేర్లకు. గట్టిగా లేకుండా ఇలా మెత్తగా గుల్లగా చేసుకుంటే మట్టిని వేర్లు స్ప్రెడ్ అయ్యి బాగా మొక్క పచ్చగా పెరుగుతుంది. ఇలా నేను మట్టినంతా పొడి పొడిగా మెత్తగా చేసుకుంటున్నాను.
మట్టి ఇలా పొడిగా బాగా ఉంటే మొక్కకు ఎప్పటికప్పుడు నీళ్లు పోసినప్పుడు కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి. తర్వాత ఇసుక శాతం కొంచెం ఎక్కువగా ఉండాలి. మట్టిని ఇసుకను నేను సమానంగానే కలుపుకుంటున్నాను. ఇలా ఇసుకలో కూడా రాళ్ళు అవన్నీ తీసివేశాను, శుభ్రంగా చేసుకున్నాను. ఇసుక మట్టి కలుపుకుంటున్నాను. కంపోస్టు నాటుకున్న తర్వాత నిదానంగా మొక్క పెరిగి కొద్దీ అప్పుడు ఇస్తాను. తర్వాత మట్టిలో ఏమైనా ఫంగస్ రాకుండా బూడిద కూడా ఇలా కలుపుకుంటున్నాను. బూడిద కలుపుకుంటే శంఖం పురుగులు, చిన్న చిన్న పురుగులు, ఫంగస్ ఇన్ఫెక్షన్ ఏమీ రావు. తమలపాకు మొక్కకు బియ్యం కడిగిన నీళ్లు పోస్తూ ఉంటే మొక్క పచ్చగా ఎదుగుతుంది. తర్వాత వేప పొడి వేసుకుంటున్నాను. ఎందుకంటే వేర్లు కుళ్ళిపోకుండా ఉంటాయి. యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగస్లుగా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత మట్టి మిశ్రమము ఈ విధంగా అన్ని ఇసుక, మట్టి, వేపపిండి, బూడిద అన్నీ ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకుంటున్నాను.
ఈ మొక్కకు డిసీజ్ ఎక్కువగా ఆకుముడత వస్తుంది. వీటి నివారణకు పుల్లటి మజ్జిగను స్ప్రే చేయాలి. తర్వాత నీమ్ ఆయిల్ వాటర్లో కలిపి కూడా స్ప్రే చేయవచ్చు. మొక్క నాటుకున్న తర్వాత నెల తర్వాత వర్మీ కంపోస్ట్ పావు భాగము మట్టి తీసి వేసుకుంటాను. తర్వాత పశువుల ఎరువు కూడా వేస్తాను. పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు వేసుకుంటే మొక్క పచ్చగా పెరుగుతుంది. ఇక పాట్ సైజు విషయానికి వస్తే కుండీ మాత్రం కొంచెం పెద్దదే తీసుకోవాలి. ఎందుకంటే ఈ తమలపాకు మొక్క ఒకసారి వేసుకుంటే సంవత్సరాలు అలాగే ఉంటుంది, మనం ఇచ్చే పోషకాలను బట్టి. 15 15 సైజు కుండీ తీసుకున్నా పర్వాలేదు, అంతకన్నా పెద్ద సైజు తీసుకున్నా బాగుంటుంది. పాట్కి ఎక్కువగానే హోల్స్ పెట్టుకోవాలి. మట్టి కిందికి పోకుండా హోల్స్కి చిన్న చిన్న రాళ్ళు ముక్కలు కానీ అడ్డంగా పెంకులు కానీ వేసుకోవాలి. ఎప్పటికప్పుడు నీరు పోసిన నీరు కిందికి వెళ్ళిపోతూ ఉండాలి. తర్వాత మనం కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని వేసుకుంటున్నాను. మట్టి వేశాక నీళ్ళు వేసుకొని ఇలా కొద్దిసేపు అలా ఉంచి తర్వాత మొక్కని ఈ విధంగా హైట్ చూసుకొని నాటుకుంటున్నాను. కొంచెం మట్టి పక్కకు తీసి చెట్టు హైట్ ఎంత ఉందో చూసి నాటుకోవాలి.
తమలపాకు మొక్కకు ఉన్న ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని నిదానంగా తీసేసుకున్న తర్వాత మట్టిని కొంచెము పక్కకు అనుకొని రూట్స్ డిస్టర్బ్ కాకుండా మొక్కకు చిన్నగా పక్కకు అనుకోవాలి మట్టిని ఈ విధంగా. తల్లివేరును ఏమాత్రం డిస్టర్బ్ చేయకోకుండా ఇలా పక్కకు అనుకొని నాటుకోవాలి. ఈ మొక్కకు ఎక్కువగా నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనం ఆకుల కోసం పెంచుతున్నాం కాబట్టి బుష్గా గుబురుగా పెరుగుతుంది, పచ్చగా కూడా పెరుగుతుంది నైట్రోజన్ వలన. అందుకే కాఫీ పౌడర్ కానీ లేక టీ పౌడర్ కానీ ఇవ్వవచ్చు. మొక్క పెట్టుకున్న తర్వాత మట్టినంతా ఇలా నింపుకోవాలి. తర్వాత నాటిన వెంటనే ఎండలో పెట్టకూడదు. ఉదయం పూట వచ్చే ఎండ సరిపోతుంది. రోజుకు 2-3 గంటలు ఎండ తగిలితే సరిపోతుంది. ఈ మొక్కకు వాటరు ఎక్కువగా ఇవ్వకూడదు. ఎప్పటికప్పుడు నీళ్లు కిందికి పోతూ ఉండాలి. అలాగే నిలబడితే వేర్లు కుళ్ళిపోతాయి. 15 రోజులకు ఒకసారి కానీ మాగిన పశువుల ఎరువు వేస్తే మొక్క బాగా పచ్చగా బుష్గా పెరుగుతుంది. ఈ మొక్కకు ఎసిడిక్ నేచర్ ఉండే సాయిల్ ఇష్టం. అందుకే పుల్లటి మజ్జిగ ద్రావణం మట్టిలో వేస్తూ ఉండాలి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మొక్క నాటిన తర్వాత ఇలా ఫుల్గా నీళ్లు ఇవ్వాలి. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.